ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, గడిచిన కొన్ని దినాలుగా క్రైస్తవ సమాజంలో చరితార్థులు, క్రైస్తవ చరితార్థులు అనే శీర్షికలో ఈ ఉదయకాలం మనము అద్దంకి దావీదు గారి కొరకు మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. ప్రకాశం జిల్లా అద్దంకి ప్రాంతంలో జన్మించి అమెరికన్ బాప్టిస్ట్ మిషన్ స్కూల్లో విద్యాభ్యసించి కారణాంతరాల వల్ల సికింద్రాబాద్కు వచ్చి వెస్లియన్ మెథడిస్ట్ సంఘ సభ్యత్వాన్ని స్వీకరించి తెలంగాణ ప్రాంతంలో స్థిరపడిపోయారు. సికింద్రాబాద్, సిద్దిపేట, నిజామాబాద్, ఆర్మూర్, మెదక్ ప్రాంతాల్లో అమోఘమైన సేవ చేసి కీర్తి గడించారు అద్దంకి దావీదు గారు. అద్దంకి దావీదు గారు బహు ప్రజ్ఞాశీలి. ఎనలేని సాహిత్య సేవకు వీరి రచనలే నిలువెత్తు సాక్ష్యం. కాలక్షేపాలు, బుర్రకథలు, కోలాటపాటలు, భజన కీర్తనలు, పెళ్లిపాటలు, ప్రసంగాలు, ముఖ్యంగా వీధి ప్రసంగాలు, గేయాలు కొక్కలగా ఈయన నుంచి వచ్చినవే. కాలక్షేపాలలో పూలగంప, నయమాను చరిత్ర, అగ్నిగుండం, యోసేపు చిన్న కుమారుడు, సత్యవతారం, మార్గదర్శిని, మతానుభవం బాగా ప్రచారంలో ఉన్నవి. వీటిలో ఎన్ని ముద్రితమయ్యాయో సరైన సమాచారం లేనప్పటికీ వీరు రచించిన కీర్తనలను కంఠస్థం చేసి నేటికీ పాడుతున్నవారు క్రిస్మస్ గీతాలను ప్రత్యేకంగా పేర్కొనాలి, జ్ఞాపకం చేసుకోవాలంటే నజరీతు గ్రామములో నాగుమల్లె దరిలో, యోసేపు మరియమ్మలో నాగుమల్ల దరిలో, యోసేపు మరియమ్మలకు నాగుమల్లె దరిలో ప్రధానమయ్యింది నాగుమల్లె దరిలో. ఇలా ఉంటుంది ఈ గీత నడక. క్రీస్తు జన్మ వృత్తాంతాన్ని కళ్లకు కట్టినట్లుగా ఒక్కసారి వింటే చాలు ఇట్టే కంఠస్థం చేసేలా తేలికైన పదాలతో, గ్రామీణ సంగీత బ్రాణితో క్రైస్తవ జానపద పాటల్ని రచించిన గేయాలతో ఒక అద్భుత గేయంగా తీర్చిదిద్దారు అద్దంకి దావీదు గారు. గ్రామసీమల్లో పర్యటించిన అనుభవం, పల్లెటూళ్ళ ప్రజలతో తనకున్న సన్నిహిత సంబంధాలు కవిని అలా చేర్చిదిద్దాయని పండితులుగా అభిప్రాయపడతారు. ఈ జానపద కీర్తనలు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలోకి కొన్ని ఎక్కకపోవడం శోచనీయమే. దావీదు గారు కాదు, సరేల సమూయేలు సుబ్బయ్య, అలాగే పల్లెటికూర్తి వీరాచార్యులు, Walton Jeremiah, B Solomon Raju, Karimnagar Baburao మరెందరో రాసిన జానపద గేయాలు సేకరించి అనుబంధ ప్రచురణలోనన్నా చేర్చాలని అనేక మంది కోరుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. ఒకప్పుడు మిషనరీ సేవ పల్లెటూళ్ళ మీదనే ఎక్కువగా కేంద్రితమయ్యేది. వాళ్ళ మనోభావాలకు స్థాయికి తగ్గట్లుగా కార్యకలాపాలను రూపొందించుకునేవారు. వాళ్ళ మనోభావాలకు స్థాయికి తగినట్లుగా అభినయ గీతాలని, కోలాటాలని, బుర్రకథల్ని, కాలక్షేపాలని ఇవన్నీ పామరంజాన్ని ఉద్దేశించే తయారు చేసినవే. భాష కూడా సులువుగా అర్థమయ్యే విధంగా మలిచేవారు. వాళ్ళు నిత్యం వాడుకునే పదాలని ఎంచుకుని ఆ సజీవ భాషలోనే రాసేవారు. జానపద సాహిత్యానికి మిషనరీలు ఎంత ప్రాధాన్యత ఇవ్వబట్టే అనేక మంది విజ్ఞానవంతులయ్యారు. సుదీర్ఘమైన పాటలలో క్రీస్తు బోధల సారాన్ని వివరించడం వీరి ప్రత్యేకత. ఇలాంటి ప్రబోధ గీతాల్లో క్రీస్తు సందేశాన్ని క్రోడీకరించడం ఒక ప్రత్యేకమైన శ్రేణి. ప్రియమైన వార్లారా, ఈ రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో దేవుని గురించి పాటలు పాడుతూ అనేక మందిని దేవుని వైపు నడిపిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. ఆ తరుణంలో అద్దంకి దావీదు గారు సరికొత్త ప్రక్రియను ప్రవేశపెట్టారు. అది సంభాషణల రీతిలో సాగే పద్ధతి. దీన్నే సంవాద పద్ధతి అంటారు. నిజంగా దేవుడు ఈ లోకంలో ఆయన మనుషుల మీద చూపిస్తున్న ప్రేమని, కరుణని తెలియజేస్తూ అద్దంకి దావీదు గారు రాసిన అనేకమైన పాటలు వింటున్నప్పుడు, పాడుతున్నప్పుడు జానపద శ్రేణిలో వాటిని యేసుప్రభు ఎదుట ఆయన యేసుప్రభు ప్రేమను చూపుట ఎంతో సంతోషకరం. కేవలం మత ప్రబోధాలే కాకుండా గృహ సమస్యలు చర్చిస్తూ సామాన్యుల జీవన స్రవంతిలో చోటు చేసుకునే పరాపొచ్చులను ప్రవశిస్తూ వాటిని సవరిస్తే Bible సత్యాలను వివరిస్తూ ఉండేవారు అద్దంకి దావీదు గారు. కుటుంబ జీవితం క్రమ పద్ధతిలో కొనసాగడం, కుటుంబాలు కలహించుకోకుండా శాంతంగా ఉండడం సువార్తలలో ఒక అంశం. అలాంటి సాధారణమైన అంశాలను పరిగ్రహించి వాటి గీతాలుగా మలిచే బోధన చేశారు అద్దంకి దావీదు గారు. ప్రియమైన వార్లారా, చరితార్థులుగా ఇలా అనేక మంది క్రైస్తవ సమాజంలో క్రైస్తవ సాహిత్యాన్ని ముందుకు కొనసాగించే వారిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంతో సంతోషకరం.
పాలోయమ్మ పాలు పాలు నీ ప్రాణమే దేవుని పాలు, పెరుగమ్మో పెరుగు పెరుగు దేవుని కృపలో పెరుగు, చల్లయమ్మ చల్లయమ్మ చల్ల చల్ల మన దేవుని వాక్యమే చల్ల. ఇలా సాగుతుంది అద్దంకి దావీదు గారు జానపద గేయాలు. పాలు పెరుగు చెల్ల తెలియదు వీరుండరు, పల్లెపాట వాసులకి ఇవి లేకపోతే పొద్దుగడవదు. ఆ మాటలతోనే గేయాన్ని రచించి దైవోపదేశాన్ని ప్రబోధం చేసిన జానపద ప్రజాకవి అద్దంకి దావీదు గారు. వారిని జ్ఞాపకం చేసుకోవడం మనకు ఆశీర్వాదకరం. వారి పాటలు విందాం, వారిని అనుసరిద్దాం, యేసయ్య మార్గంలోకి వద్దాం, యేసయ్య ప్రేమను పంచుదాం. ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.